తాండూరులో కనువిందు చేస్తున్న అరుదైన కప్పలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు. వికారాబాద్ జిల్లా తాండూరులో అరుదైన పసుపు రంగు కప్పలు కనువిందు చేస్తున్నాయి. సహజంగా మన ప్రాంతాల్లో ఈ పసుపు రంగు కప్పలు కనబడవు. ఎక్కువగా చల్లటి ప్రాంతాల్లో మాత్రమే ఈ కప్పలు కనపడతాయి. అయితే ప్రస్తుతం వర్షాకాలం మొదలవుతుండటంతో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసి కుంటల్లోకి నీళ్లు చేరుతున్నాయి. దీంతో ఈ ఎల్లో ఫ్రాగ్స్ దర్శనమిస్తున్నాయి. వీటిని చూసిన స్థానిక ప్రజలు ఎంతో ఆసక్తిగా ఫోటోలు తీస్తూ మురిసిపోతున్నారు. వర్షాకాలం మొదలైందంటే చాలు కాలువలు, చెరువులు, నీటి కుంటలు పొంగి పొర్లుతుంటాయి. ఈ తొలకరి జల్లులు పడినప్పుడు ఆయా ప్రాంతాలు మొత్తం చిత్తడిగా మారిపోతాయి. ఇలాంటి చల్లటి వాతావరణం ఏర్పడగానే చెరువులు, కుంటల వద్ద పెద్ద పెద్ద సైజ్ బావురు కప్పలు కనువిందు చేస్తుంటాయి. తొలకరి జల్లులతో పాటు కనిపించే ఈ అరుదైన జీవులు మానవ మనుగడకు ప్రతీకలుగా ఉంటాయి. వాటి రాకతో వర్షాలు వస్తాయని రైతులు నమ్ముతారు. అయితే వర్షాకాలం మొదలు కావడంతో తాజాగా ఇలాంటి కప్పలు తాండూరులో దర్శనమిచ్చాయి. అరుదైన పసుపు రంగు కప్పలు కనువిందు చేస్తున్నాయి. సహజంగా మన ప్రాంతాల్లో పసుపు రంగు కప్పలు అస్సలు కనబడవు. చల్లటి ప్రాంతాల్లో మాత్రమే ఈ కప్పలు కనపడతాయి. అయితే తాజాగా వర్షాకాలం ప్రారంభం కానుండడంతో తాండూరులో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. దీంతో లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరుకున్నాయి. ఇలా నీరు చేరిన ఓ మడుగులో ఈ పసుపు రంగు కప్పలు దర్శనమిచ్చాయి. చెరువులు, కుంటలతో పాటు వర్షం కారణంగా ఇళ్ల మధ్యలో ఖాళీ ప్రదేశాలలో నిలిచి ఉన్న నీటిలో కూడా ఈ పసుపు రంగు కప్పలు కనువిందు చేస్తున్నాయి. సాధారణ కప్పల మాదిరిగా ముదురు గోధుమ వర్ణంలో కాకుండా పసుపు రంగులో కప్పలు కనిపించడంతో స్థానికులు విచిత్రంగా చూస్తున్నారు. అరుదుగా కనిపించే ఈ కప్పలను చూసేందుకు చిన్నారులు, పెద్దలు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకుంటున్నారు. పసుపు వర్ణం చిన్న కళ్ళతో నీటిలో అందంగా కనిపిస్తూ కనువిందు చేస్తూ వీటిని వీడియోలు, ఫోటోలు తీస్తూ మురిసిపోతున్నారు. వాటిని సోషల్ మీడియాలో పోస్టు చేసి వైరల్ చేస్తున్నారు.
నేను ఇక్కడే నిన్న సంగెం కుర్దుకు చుట్టాల దగ్గరికి రావడం జరిగింది. వర్షం పడ్డది. వర్షం పడ్డ తర్వాత వెలిసిన తర్వాత ఇక్కడ వా వాకింగ్ అని వచ్చేసాను. ఇక్కడ ఒక కుంద కుంట ఉంది. ఆ కుంటలో కప్పల సౌండ్ ఎక్కువ వస్తుంటే కప్పల సైడ్ చూస్తే అవి పసుపు పచ్చ రంగులో కనిపించడం జరిగింది. చాలా వింతగా అనిపించింది. వెంటనే ఇక్కడికి వచ్చి చూస్తే మొత్తము కుంట నిండా పసుపు పచ్చ పసుపచ్చ రంగులో కప్పలు కనిపించడం జరిగింది. చాలా వింతగా అనిపించింది. మనం ఇప్పటివరకు చూసిన కప్పలు మాత్రం ముదురు రంగులో కానీ గోధుమ రంగులో కానీ ఉండడం జరుగుతుంది. కానీ సామాన్యంగా మొదటిసారి మనం పసుపచ్చ రంగుల కప్పలను చూడడము. పుస్తకాల్లో చదివినాము, టీవీలో చూసాము, కానీ ఇవి ఇక్కడ కనిపించడం చాలా అరుదైన సన్నివేశం అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.